కొందరు భారీ వాహనాలు కొనేవారు ఉంటారు, కార్లు కొనేవాళ్ళు ఉంటారు. అట్టివారు ఉదాహరణకు ఈరోజు బుకింగ్ చేసుకున్న రోజు ఏ రోజు ఉంటుంది అనేది మీరు పెద్దగా పట్టించుకోవసరం లేదు. సాధారణంగా బుధవారం, గురువారం, శుక్రవారము మంచి తిథులు ఉండే విధంగా చూసుకోండి, సరిపోతుంది. వాహనములు మీరు డెలివరీ తీసుకొని నూతనంగా ప్రారంభించే రోజు ఏ రోజైతే బాగుంటుందని ఆలోచిస్తూ ఉంటారు కదా, అట్టి వారికి ఈ వీడియో పూర్తిగా చూడండి. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని, శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్ నిలయం, నెహ్రూ నగర్, nandigama. విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి ఉండాలి. శుద్ధ ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి తిథులు కూడా మంచివి. సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారములు మంచివి. అశ్విని, రోహిణి, పునర్వసు, పుష్యమి, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, శ్రవణము నక్షత్రములు యందు మంచిది. వృషభము, మిథునము, కర్కాటకము, కన్య, తుల, మీన లగ్నములు మంచివి. అష్టమ శుద్ధి చూసుకొని పగటి పూట మాత్రమే వాహన ప్రారంభం చేయడం మంచిది. రాత్రిపూట అంత మంచిది కాదు.